కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. కూర్చోమ్మా, కూర్చోండి. కరెక్ట్ కాదు.
పర్లేదు.
ఏంటమ్మా నీ పేరేంటి?
జాలమ్మ.
చాలమ్మా. ఈ అబ్బాయి నీ కొడుకా? ఏం చేస్తావు నువ్వు?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తావు. ఈ అమ్మాయి మీది ఎక్కడ?
అడవిపాలెం సార్, ఇక్కడ చిన్నగంజమ్మ.
ఇదే మండలంలో పక్కన విలేజ్ సార్, 10 కిలోమీటర్లు.
ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి ఒక 15 వస్తుంది.
15 కిలోమీటర్లు ఉంటుంది. నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
నువ్వేం పని చేస్తావు?
నేను గొర్రెలు కాసుకుంటాను సార్.
గొర్రెలు కాసుకుంటావు. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
నా 30 ఉంటాయి సార్.
30 ఉంటాయి. ఎంత వస్తుంది 30లో?
ఇలా ఏమొచ్చేది సార్, నెలకి సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాం. ఒకటి ఒక 50,000 60,000 ఉంటాయి సార్.
భూమి లేదా?
భూమి లేదు సార్.
మీకు కూడా భూమి లేదు కదమ్మా. పిల్లల్ని చదివిస్తాను నువ్వు?
చదివిస్తా సార్. ఈ అమ్మాయి నాకు ఈ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేశాను. చిన్న పాప సార్.
హే, నీ పేరేంటి?
పేరు చెప్పు. చెప్పు.
ఏంటి నీ పేరేంటి?
మా
హలో,
మా చెప్పమ్మా.
హాయ్, సిగ్గుపడుతున్నావు?
పైకిలే పైకిలే
నీ పేరు చెప్పు.
చెప్పు.
ఏడవకూడదు, నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు, ధైర్యంగా చెప్పు. చదువుకోవాలి కదా బాగా. మీ టీచర్ అడిగి చెప్పవా? చెప్తావు కదా? చెప్తావా లేదా? చెప్తావా? మీ టీచర్ అడిగి చెప్తావు కదా? నేను అడిగినా చెప్పాలి. ఓకే. ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు.
మా పేరు చెప్పు. పేరు చెప్పు.
నీ పేరు? ఇందు. చూస్తూ మాట్లాడాలా. ఓకే. నువ్వు మంచిదానివి మీ అక్క కంటే.
చెల్లి సార్.
చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అదిగో అదిగో అదిగో.
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే ఏడో.
ఏడవద్దమ్మా.
పడుకో.
పడుకో. బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు నాకు. ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి. దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా. మీలాంటి కుర్రాలను చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ నేను మాట్లాడుతున్న వాడికి రా, మాట్లాడి మీకు ఏం చేయాలో చేస్తాను. మీ కుటుంబం పైకి రావాలి.
ఇల్లు
ఇల్లు కట్టిస్తాను, ఇమీడియట్గా చేయమంటాం. ఇల్లు శాంక్షన్ చేసేయండి.
Yes. Yes.
ఒక టైం పెట్టుకొని
2 EMI 2 ఇప్పించేస్తాను.
PMAY 2
ఇచ్చేసేయండి, కట్టించేద్దాం, ఇల్లు కడతారులే, అయిపోతుంది.
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాం సార్.
ఇది ఏమా
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాం.
అందుకనమ్మా గొర్రెలకి ఈడ బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫాడర్ కల్టివేషన్ చేద్దాం. ఆ క్యాప్టివ్ యూనిట్ ఉన్నాయి, ఆ యూనిట్స్ పెట్టిద్దాం. ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరంతా యాదవాసిది ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే ఎంతమంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ పెట్టిద్దాం. Will do it, చేద్దాం.
ఇల్లు కూడా సార్ 2.5 ల్యాక్స్లో వస్తుంది ఇది. అండ్ 50,000 బీసీ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం 3 లక్షలు ఇస్తాం సార్.
3 లక్షలు ఇచ్చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేసేయండి. ఇది
2 లేదు
ఇది గేదెలది ప్రొసీడింగ్ సార్. ఒకవేళ ఆమె అడిగింది లేదు జాలమ్మ.
నా ఉద్దేశం గేదెలు వద్దంటున్నా కదా నువ్వు,
గొర్రెలు
గొర్రెలు కావాలా?
గొర్రెలే కావాలంటే ఎందుకు?
మార్చిస్తాను, నేను చూస్తాను. చెప్పారు కదా సార్.
రండి ఇవ్వండి,
ఇల్లు కూడా చెప్పారు సార్,
ఇల్లు కట్టేస్తారమ్మా, కట్టమంటాం.
సార్, మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి కాలింది సార్.
సేమ్ గారు చెప్పారు.
మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి మాకు కాలింది, హాస్పిటల్లో ఉంది.
వాళ్ళ అక్కకి గ్యాస్ ప్రాబ్లం అయ్యి ఒళ్ళు కాలింది సార్. హాస్పిటల్లో 2 నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నారు.
ఏమన్నా
ఎవరికి అయింది?
నీకు వీళ్ళత్తకు అది ఏదైనా ఖర్చులు ఉంటే ఇవ్వండి, నేను ఇస్తాను.
వీళ్ళ అక్క సార్.
సీఎం రిలీఫ్ కింద డబ్బులు ఇస్తాను,
ఓ బిల్లు హాస్పిటల్ బిల్లు తీసుకురా
అది ఎంత బిల్
బిల్లు సార్ బిల్లు వచ్చేసి సార్కి తర్వాత
ఎమ్మెల్యే గారికి.
మీరు ఇవ్వండి.
ఆ బిల్స్ అన్నీ
సాంబశివరావుకి,
2 మంత్స్ అయింది సార్.
తీసుకురమ్మా, సార్తో మాట్లాడి.
2 మంత్స్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారు.
నువ్వు సాంబశివరావుకి, నేను మాట్లాడతాను.
సరే సార్.
హాస్పిటల్
ఓకే రా, తీ తీ cover the cover the cover the cover the డబ్బులు డబ్బులు
సార్, మాకు లోన్ ఇస్తాను సార్.
ఏదమ్మా
లోన్ ఇస్తారా సార్?
పట్టుకోమ్మా.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.